నమస్తే అండి నా పేరు రాజేష్ మా ఆవుల ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను నేను మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మంచి ప్యూర్ హెచ్అప్ జెర్సీ ఆవులు అయితే దొరుకుతాయండి నా దగ్గర చూసారు కదా ఈ అయితే ఎనటానికి ఒక నాలుగైదు రోజులు టైం ఉంది మీకు ఎవరికైనా ఆవులు కావలితే నా దగ్గరకు వచ్చి ఆవులు చూసుకుని మేరమాడు తీసుకోండి మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి నా పేరు రాజేషు నమస్తే అండి మా పేరు రాజేష్ ఈ లోడ్ ఆవులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయండి ఈ రోజు అయితే ఇచ్చాను లోడ్ ఆవులు అమ్మకానికి చూసారు కదండీ ఇది పూటకి పదిహేను పదిహేను అవుద్ది రోజుకు రోజుకి ముప్పై లీటర్లు అలాగే ఇది పూటకు పది పది అవుద్ది అండి ఇది కూడా ఎంటానికి పది రోజులు ఉందండి ఇది కూడా పది పది అవుద్ది రోజుకి ఇరవై లీటర్లు ఇది బోడావ అండి బోడావు ఇది ఉదయం పదమూడు సాయంత్రం పదమూడు అవుతుందండి ఈ లోడు ఇప్పుడే దిగినాయి అయితే ఉన్నాయండి అలాగే ఇది కూడా ఉదయం పది సాయంత్రం పదవుతుందండి హెచ్ఎఫ్ క్రాస్ బిల్డ్ ఉదయం పది సాయంత్రం పదవుతుందండి మీకు ఎవరికైనా కావాలి అవును నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి యాక్చువల్లీ ఎవరు అవసరం లేదు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తాను చూసారు కదండి ఈ లోడావులు అయితే అమ్మకానికైతే ఉన్నాయండి మా అడ్రస్ వచ్చి రాజమండ్రి గారు జగంపేట రాజేష్ డైరీ ఫోన్ నుంచి మాట్లాడుతాను మీరు డైరెక్ట్ రావచ్చు మధ్యలో ఎవరు అవసరం లేదు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు రెండు బోర్డు ఫోర్ చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి ఏమి ఇబ్బంది లేదు చూసారు కదండీ రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని నేను కలుసుకుంటాం జరుగుతుందండి ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు అలాగే ఉంటాం సార్